నీవు వారిని కటాక్షించదు గనక నీ దక్షిణహస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయం కలగజేశాను. ఆమేన్. మన జీవితంలో మనకు విజయం కలగజేసిన ఆయన బాహువే. ఆయన పరిశుద్ధమైన నామముని ఆయన కరుణించి విమోచించి కటాక్షించేవాడు. ఆయన మన త్రోసివేసే దేవుడు కాదు. తన కృపను బట్టి ఆయన కరుణించి తన పరిశుద్ధ నామములో మనల్ని ఆశీర్వదిస్తూ దేవుడు తన పరిశుద్ధ మనసు విడిపించుట, విశ్వాసం ఉంచిన వారిని విడిపించి ఆశీర్వించే దేవుడు. దరిద్రం నుంచి విడిపించేవాడు, లోకం నుంచి విడిపించేవాడు, శత్రు నుంచి తప్పించేవాడు, కరుణించి కటాక్షించేవాడు. యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు 13:21లో చూస్తే దేవుని వాక్యం జరుగుతుంది. మనుషులను వేటాడుటకై మీరు పుట్టు గుడ్డలతో నేను విరోధిని వారిని విడిపించదను, నీ కౌగిటిలో నుండి వారిని ఊడబెరికి మీరు వేటాడు మనుషులను నేను విడిపించి తప్పించుకొని ఇచ్చేదను. ఏం చేసేవాడు ఆయన? తప్పించుకొని ఇచ్చేదను. ఎందుకంటే ఆయన ప్రజలను ఆయన చూస్తున్నవాడు, దుష్ట చేతుల పండించేవాడు కాదు. విశ్వాసించిన ప్రతి వారు కూడా ఆశీర్వించటకు, దీవించటకు ఆయన పరిశుద్ధ నామముని వారిని కరుణించి తన వర్ధిల్లుటకు ఆయన ఇష్టపడుతున్న దేవుడు.